జై శ్రీరామ్. రేపు అత్యంత మహా ఉత్కృష్టమైనటువంటి రోజు, మహాపర్వదినం. ఏమిటి అంటే రేపు ముక్కోటి ఏకాదశి. మరి ఆ రోజున మనం ఏం చేయాలి అంటే ప్రాతకాలంలో ఎవరైతే ఉత్తర ద్వారం గుండా ఆ శ్రీమన్నారాయణమూర్తిని దర్శనం చేసుకుని ఇంటికి వచ్చి దీపారాధన చేసి ఆ తులసీదళ సహితముగా విష్ణు సహస్రనామ సహితంగా ఆ శ్రీమన్నారాయణుడిని ఎవరైతే అర్చిస్తారో అటువంటి వారికి 3 కోట్ల ఏకాదశ ఫలితాన్ని ప్రసాదింపజేస్తారట శ్రీ మహావిష్ణువు. అట్లే పురాణంలో ఒక మాట చెప్పబడి ఉంది. ఏమిటి అంటే శివాలయం గత్వా విష్ణు స్మరేత్. ఎవరైతే శివాలయంలో పరమేశ్వరుడు ఎదురుకుండా కూర్చుని విష్ణు సహస్రనామ పారాయణ చేస్తారో అట్లే విష్ణాలయంలో విష్ణుమూర్తి ఎదురుకుండా కూర్చుని శివ సహస్రనామ పారాయణ ఎవరైతే చేస్తారో అటువంటి వారికి 12 మహాయాగ ఫలితాల్ని ప్రసాదింపజేస్తారట ఆ శివకేశవులు. కావున శివకేశవుల ఆరాధన చెయ్యండి, మన సనాతన ధర్మాన్ని కాపాడండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.